Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే నేను పూర్ణం బూరెలు చేస్తున్నానండి. అయితే మీకు పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను. దీనిలో నేను చేసిన తప్పు కూడా ఉందండి, దానివల్ల నాకు చాలా ప్రాబ్లం అయ్యింది, అది కూడా మీకు చెప్తాను. అయితే దీనికోసం నేను 1 కప్పు మినపప్పు, 1.5 కప్పుల బియ్యం కలిపి నానబెట్టుకున్నాను. అలాగే 1 కప్పు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. అంటే రేపు మార్నింగ్ చేయాలి అంటే ఈరోజు నైటే నానబెట్టుకోవాలి, 6 అవర్స్ అయినా నానాలన్నమాట. పచ్చిశనగపప్పుని ఉడికించుకోవడానికి కుక్కర్లోకి యాడ్ చేసుకొని 1 కప్పుకి 2 కప్పులు నీళ్లు పోసుకోవాలండి. అప్పుడు మెత్తగా ఉడికిపోతుంది. దీనిలో ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టి స్టవ్ మీద పెట్టేయండి. 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి, మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, నేను పప్పు ఉడికేలోపు మినపప్పు బియ్యం కలిపి గ్రైండర్లో వేసేసుకున్నాను. మీరు మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చండి, గట్టిగా ఏముండదు. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, దీనిలో నేను ఒక పావు కప్పు ఇడ్లీ రవ్వ కూడా యాడ్ చేశానండి. ఇట్లా గ్రైండ్ చేసేటప్పుడు ఇడ్లీ రవ్వ కూడా వేసేసుకున్నాను. ఇడ్లీ రవ్వ వేయడం వల్ల ఏంటంటే మనకి రోజంతా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట బూరెలు. ఇది కూడా చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. దీనిలో వాటర్ మొత్తం తీసేసుకోవాలండి, వాటర్ ఉండకూడదు, లేదంటే జోరు జోరుగా అయిపోతుంది. ఈ వాటర్ని మనం పప్పుచారు వాటిలో యాడ్ చేసుకోవచ్చండి. ఇట్లా పప్పు అంతా తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని 1 కప్పుకి 1 కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అయితే నేను 1.5 కప్పు వేసాను అనమాట. దానివల్ల నాకు బాగా జారు జారుగా అయిపోయింది. ఇట్లా ఎంతసేపు స్టవ్ మీద పెట్టి ఉడికించినా సరే అది దగ్గరకు అవ్వలేదు. చూడండి, బాగా ఉడికించి ఇట్లా అంచులు మొత్తం స్ప్రెడ్ చేసి ఉంచానమాట. ఆరిన తర్వాత ఉండకొస్తుందేమో చూద్దామని చెప్పి, కానీ అస్సలు ఉండకు రాలేదండి. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇలా వస్తే అసలు మనం బూరెలు చేసుకోవడం కుదరదు. అయితే మీలో కూడా ఇలా చాలామందికి అయ్యే ఉంటుంది. అలాంటప్పుడు నేను ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. మన దగ్గర శనగపిండి ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా తీసుకొని ఒక కడాయిలో వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఎంత తీసుకోవాలనేది మీ ఇష్టం అండి, అంటే కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఎంత ఉంటే సరిపోతుందో అని చెప్పి తీసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా శనగపప్పు బెల్లం మిశ్రమం, దానిలోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనివల్ల టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందేమోనని భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. నేను చేశాను కదా చెప్తున్నాను. ఖచ్చితంగా మీకు ఇలా అయినప్పుడైతే ఇలా ట్రై చేయండి, టేస్ట్లో డిఫరెన్స్ ఏమీ లేదండి, చక్కగా వచ్చింది. అలానే మనం ఉత్తి శనగపప్పుతో చేసుకున్నప్పుడు ఎలా ఉందో అలానే ఉంది. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను ఇలా ఉండలు చేసుకున్నాను అనమాట. అసలు చేతికంటే అంటుకోవట్లేదండి. నేను కలుపుకున్న పిండి కరెక్ట్గా సరిపోయింది. ఇదిగో చూడండి, మీకు చూపిస్తున్నాను కదా ఉండ చేసి, అసలు చేతికంటేనే అంటుకోవట్లేదు.
తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. అంటే మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసి మరిగించొద్దండి, వెంటనే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వండి. ఇదిగో నేను పిండి రుబ్బుకున్న తర్వాత ఒక గంట సేపు అయినా సరే నాననివ్వాలండి మనం పక్కన పెట్టేసి, అప్పుడే బాగుంటుంది. లేదంటే రుబ్బిన వెంటనే వేసేస్తే బాగోదన్నమాట. ఇదిగో మరీ గట్టిగా రుబ్బకూడదు, అలానే పలచగా కూడా రుబ్బకూడదండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. మనం ఆ లోపల పెట్టే పూర్ణం దీనిలో వేసి ఇట్లా కోట్ చేసినప్పుడు మనకి కరెక్ట్గా పిండి అనేది పట్టాలన్నమాట. అప్పుడే మనకి పూర్ణం అనేది కరెక్ట్గా వస్తుంది. అదే ఒకవేళ మీరు మినపప్పు రుబ్బుకున్నప్పుడు జోరు అయిపోయింది అనుకోండి, దానిలో కొద్దిగా వరిపిండి యాడ్ చేసుకోండి, అప్పుడు సరిపోతుంది. చూడండి, ఇట్లా నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకున్నాను. చాలామందికి చేత్తో వేస్తే భయంగా ఉంటుంది కదండి, ఆయిల్ చింది మీద పడుతుందేమోనని చెప్పి. అలాంటి వాళ్ళకి మనకి చిప్పగరిటె ఉంటుంది కదా, అలా చిప్పగరిటతో కూడా తీసుకొని వేసుకోవచ్చండి. నేను చూపిస్తాను ఇప్పుడు చిప్పగరిటతో ఎలా వేయాలి అని. ఇలా పూర్ణం బూరి వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి. లోపల ఉన్న ఆ పూర్ణం అనేది బయటకు వచ్చిందంటే ఆయిల్ మొత్తం చిందిపోయి మొత్తం ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది, మన మీద కూడా పడిపోతుంది అనమాట. ఇదిగో చిప్పగరిటతో అయితే ఇట్లాగా ఆ ఉండని ఇందులో పెట్టేసుకొని ఈ చిప్పగరిటలోకి తీసుకోండి. ఇట్లా వేసి చూపిస్తున్నాను మీకు ఒకసారి ఎట్లా పడుతుంది అనేది. చూసారు కదా, ఇంకా పూర్ణం అనేది బయటకేం రాదనమాట. ఇలా తీసుకువెళ్ళి గరిటతో దీనిలో వేసేసుకోవడమే, సింపుల్గానే అయిపోతుంది. ఎవరైనా చేత్తో భయం అనిపించిన వాళ్ళు ఇలా చేయండి. అంతేనండి, నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ నేను చెప్పిన పక్కా కొలతలతో మీరు కనుక బూరెలు చేశారంటే రోజంతా క్రిస్పీగానే ఉంటాయి. ఎవరు తిన్నా సరే వాటికి ఫేవరెట్ అయిపోవాల్సిందే. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.